లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు వారు సుంకరి బయట ఉండి ఆకాశము తట్టైనను కన్నులు ఎత్తుటకు సరిపోక తన రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని చెప్తాడు. It is the confession. The Reformed principle ఏంటి అని అంటే, repentance is the true worship. విరిగి నలిగిన హృదయం కలిగి ఉండటమే నిజమైనటువంటి ఆరాధన. మనిషి తన తప్పును ఒప్పుకొని తన హృదయాన్ని దేవుడి ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడి దుఃఖపడినప్పుడు దేవుడు అతన్ని అంగీకరిస్తాడు. It is the only worship that God accepts. విరిగి నలిగిన హృదయమే దేవుడికి ఇష్టమైన బలులు. By the definition of that, ఏంటి ఆ డెఫినిషన్ ఏంటి? Repentence అనే డెఫినిషన్ బట్టి దేవుడు ఒక మనిషిని అంగీకరించాడు అని అంటే సింప్లీ హోన్లీ బేసిస్ ఏంటి అని అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం లేకుండా, మారు మనసు లేకుండా దేవుడు ఆ వ్యక్తిని అంగీకరించడు. ఆ వ్యక్తిని ఏమాత్రం కుమారుడుగా కుమార్తెగా కూడా కూడా ఆయన చూడ్డం. ఎప్పుడైతే పశ్చాత్తాపం లేకుండా తమ నీతితోటి తమ మంచితనంతో మనుషులు వచ్చారో, Lord I am a sinner, నేను పాపిని అనకుండా, ప్రభువా నేను చేశాను, నేను యోగ్యుణ్ణి, ఇదిగో నా ఆరాధన నువ్వు అంగీకరించు, నా యొక్క స్తుతిని నువ్వు అంగీకరించు, నా బలిని నువ్వు అంగీకరించు అని అన్నాడో, కయ్యూని యొక్క వర్షిప్ను రిజెక్ట్ చేయడం జరిగింది. సౌలు యొక్క బలుల్ని దేవుడు తీసుకోకుండా పక్కన పెట్టడం జరిగింది. దేవుడు ఆరాధనని అంగీకరించాలి అని అంటే మొదట విరిగి నలిగిన మనస్సే ఆయనకి ఇష్టమైనటువంటి బలులు. సో సేమ్ అది ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్లే. ఆయన అంటాడు, ఇదిగో నేను మిమ్మల్ని ఐగుప్తు నుండి పిలిచినప్పుడు బలులు ఏమీ అడగలేదు, నేను మీరు నా వాక్యమును గైకొని దీన హృదయంతో విరిగి నలిగిన మనసుతోటి నా యొద్దకు వచ్చి ఎవడు నా సన్నిధిని నిలబడి ఉంటాడో వాణ్ణి నేను దర్శిస్తున్నాను. ఇది దేవుడు వారికి ఇచ్చినటువంటిది. పశ్చాత్తాపము మనిషిని ఎప్పుడు కూడా అంగీకరిస్తుంది. అది సుంకరి అని కాదు, వ్యభిచారి అని కాదు, దొంగ అని కాదు. Remember, repentance is the most valuable thing. ఒక మనిషి పశ్చాత్తాపం అన్నది అది ఎంత విలువైంది అని అంటే ఒక మనిషిని నరకం నుంచి రక్షించింది, ఒక మనిషిని తిరిగి దేవుడి దగ్గరికి చేర్చింది. ఒక మనిషి తన తప్పు నొప్పుకొని నిజముగా పశ్చాత్తాపడ్డాడు అని అంటే పరలోకంలో విందు జరిగింది. ఒక మనిషి పశ్చాత్తాపడి దుఃఖపడ్డాడు అని అంటే దేవుడే అతన్ని హత్తుకోవడానికి పరలోకము నుండి దిగి వస్తాడు. పాపము నిమిత్తమై పశ్చాత్తాపము, గుండెలు బద్దలు చేసుకున్నటువంటి ఆ దీనమైన స్థితిని బట్టి చూస్తే దేవుడు ఆ మనిషిని కనికరించకుండా ఉండడు.
దీన్ని మర్చిపోయి మతాన్ని ప్రకటించడం మూలాన మనిషిలో స్వనీతి పెరిగిద్ది కానీ పశ్చాత్తాపము, దీనత్వం అనేది రాదు. సో క్రియల్ని ఎంఫసైజ్ చేసిన ప్రతిసారి మత్తయి తన గురించి తాను చెప్పుకుంటూ ఇదే ఆయన రాయటం జరిగింది. ఆయన సుంకరి గురించి రాస్తూ లూకా రాయటం జరిగింది. కానీ మత్తయి దేవుడి వాక్యాన్ని రాయటంలో చాలా ఉపయోగపడ్డాడు, చాలా శ్రద్ధగా ఆయన రాశాడు. తర్వాత మత్తయి తర్వాత సుంకరుల్ని దేవుడు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు అన్నప్పుడు యూదులకి బైబిల్ చదివినప్పుడు చాలా వింతగా ఉంటుంది. సుంకరి అని రాసుకున్నాడు, ఈ సుంకరి మత్తయ్య ఈయనైనా అంటే ఒకటే. వీళ్ళు తమను గురించి రాసుకుంటూ తాము పాపులమని రాసుకున్నారు. తన సువార్తలో తన పత్రికలో నేను గొప్పవాణ్ణి కాదు అని రాసుకుంటాడు. కానీ మనకున్న ప్రస్తుతం ఉన్న బోధకులు ఇదిగో ప్రపంచవ్యాప్త సువార్తికుడు, నలుదిశల లక్షలాది మందిని రక్షించినటువంటి దైవజనులు, ఆత్మాభిషేకం, దేవుడితో సమానుడు, ఇవన్నీ ఉంటాయి కదా, ప్రవక్త, యాజకుడు, ఏయో అన్ని పెట్టుకుంటారు. కానీ మత్తయి మటుకు ఈయనలాగా పాత నిబంధనలో ఉన్నటువంటి వచనాలను, పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలు రాసిన వ్యక్తి ఎవరూ లేరు. మత్తయి చదువుకున్నవాడు, ఈయన విద్య లేని పామరుడు కాడు. ఈయన సుంకపు మెట్టునెదురు కూర్చోవాలి అంటే, రోమీయుల కింద పని చేయాలి అంటే రోమీయుల భాషలో ప్రావీణ్యత నుండి ఉండాలి, గ్రీకు భాషను కలిగి ఉండాలి. ఇతడు గ్రీకు భాషను చదివున్న వ్యక్తి, హెబ్రీ భాషను చదువున్న వ్యక్తి, ధర్మశాస్త్రం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ఇతడు దేవుడు ఇతన్ని పిలిచినప్పుడు సంతోషంగా వచ్చాడు. తన జ్ఞానమును బట్టి తాను ఎక్కడా కూడా తన గొప్పతనాన్ని చెప్పుకోకుండా తను చేసిన పాపపు పనిని గురించే చెప్పుకుంటూ ఉన్నాడు. ఎందుకు? పొరపాటున నన్ను ఎక్కడన్నా పూజిస్తారేమో, నన్ను ఎక్కడన్నా హెచ్చిస్తారేమో, సుంకరి అయిన మత్తయిని పిలిచిన దేవుడు గొప్పవాడు అని చెప్తూ ఉన్నాడు. తర్వాత.